నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ప్రియురాలితో మనసులోని మాట మాట్లాడతారు, జాగ్రత్త. ఎందుకంటే వారి మనసు తెలుసుకుని మాట్లాడండి, లేదంటే బాధపడతారు. గోచార జాతకం ప్రకారం చూసినట్లయితే మీ బంధువుల ద్వారా ఇలా నష్టపోయే అవకాశాలు హండ్రెడ్ పర్సెంటేజ్ గోచరిస్తున్నాయి. మీ వ్యాపార భాగస్వాములతో గొడవలకు కారణం కూడా వీళ్లే అవుతారు. మీ మిత్రులు, మీ భాగస్వాములతో గొడవలకు కారణం కూడా వీళ్లే అవుతారు. అందరి బంధువులు అలాగే ఉంటారని కాదు, కానీ అంటే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారని దీని అర్థం. అంటే మీతో బాగా మాట్లాడుతూనే మీ వెనక గోతులు తీస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే వారి పట్ల జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తులు మీకు మీ భాగస్వామికి మధ్య ఎక్కువ గొడవలు సృష్టిస్తూ ఉంటారు. మీ ఆర్థిక లావాదేవీల గురించి కానీ పర్సనల్ విషయాల గురించి కానీ వారితో ఎప్పుడూ కూడా పంచుకోవడం మీకంత మంచిది కాదు. ఈ రాశి వారికి ఖచ్చితంగా మీ ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. అది ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే మీ ఇంట్లోనే ఉన్న రహస్య శత్రువు ఎవరు, వారి వల్ల మీరు ఎదుర్కోబోతున్న ఇబ్బందులేమిటి, వారి పట్ల మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఈ రాశి వారికి ఏ దేవుడి ఆరాధన మేలు చేస్తుందో, ఇలా ఈ రాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ రాశి వారు ఎప్పటికప్పుడు వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఈ రాశి వారు ఒక స్థాయికి వచ్చిన తరువాత కూడా పాత పద్ధతులను విడిచిపెట్టరు. అలాగే వీరికి బంధువులతో విభేదాలు ఎక్కువగా వస్తాయి. వీళ్ళు గతం మర్చిపోయారు అన్న విమర్శను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. వారికి విదేశ ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. రాశి వారికి రాబోయే రోజుల్లో మారబోయే గ్రహస్థితుల ప్రభావం వల్ల రాజయోగం లభిస్తుంది. ఆ దశలో కలిగిన మీ సంతానానికి కూడా ఆ యోగం వర్తిస్తుంది. వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాగా బాధిస్తాయి. ఈ రాశివారంటే గిట్టని వాళ్ళందరూ ఒక్కటై మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చూస్తారు. మీకేమైనా లావాదేవీలు, తీర్పులు చెప్పవలసి వస్తే వాళ్ళు మీకు వ్యతిరేకంగా చెప్పి మీకు అన్యాయం చేస్తారు. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన వివాదాలు మిమ్మల్ని ఎక్కువగా మానసిక ఆందోళనకు గురి చేస్తాయి. విలాసవంతమైన జీవితం గడపడానికి ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. వీరి బాల్యంలో సామాన్యంగా ఉన్నా కానీ స్వయం కృషితో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు మీ జీవితంలో ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి రహస్య శత్రువులు మీ ఇంట్లోనే ఉన్నారు. వారి వల్ల ఎన్నో అవకాశాలను కోల్పోవలసి వస్తుంది. అలాగే ఎన్నో ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే వారి వల్ల ఎంతో మందితో విభేదాలు కొని తెచ్చుకోవలసి వస్తుంది. అంటే మీకు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు, కానీ వీటన్నిటికీ కారణం మీ ఇంట్లో ఉన్న మీ రహస్య శత్రువులే. మీ జాతకం ప్రకారం ఆ శత్రువులు మీ ఇంట్లోనే ఉండడం వల్ల మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు. మీ జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి. అలాగే వ్యాపార భాగస్వామితో కూడా తరచుగా విభేదాలు వస్తూనే ఉంటాయి. ప్రతికూల పరిస్థితులన్నిటికీ కారణం ఎవరా అని మీరే గమనించుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ తోబుట్టువులు కావచ్చు, లేదా మీ తండ్రి గారి తోబుట్టువులు కావచ్చు, లేదంటే వారి భాగస్వాములు కావచ్చు, వారి పిల్లలు కూడా కావచ్చు. ఎందుకంటే ఆర్థికంగా మీరు ఎదగడం వారికి ఇష్టం ఉండదు. పైకి మీతో బాగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ మీ మంచి కన్నా మీ చెడే ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అలా వారి యొక్క కనుసూపు, అసూయ వల్ల మీరు ఏ పనిలోనూ కూడా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. ఆర్థికంగా నష్టాలు రావడానికి, మానసికంగా ప్రశాంతత లేకపోవడానికి కారణం కూడా ఇవే. రాశివారు ఈ పరిస్థితులన్నిటినీ ఎదుర్కోవడానికి, మీ శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవడానికి ఎప్పుడూ కూడా మీరు మీకు ఇష్టమైన దైవారాధన మనస్ఫూర్తిగా చేస్తూ ఉండండి. మీకంతా శుభం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.